Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో cauliflower నిల్వ ఊరగాయ చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి. మొదటిసారి చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. పుల్ల పుల్లగా భలే రుచిగా ఉంటుంది. cauliflower ఊరగాయకి cauliflower 2 తీసుకున్నానండి. మీరు ఎంతైనా తీసుకోవచ్చు. ఇక్కడ మనం కప్పు కొలతలతో చేస్తున్నాం కాబట్టి ఎంత తీసుకున్నా పర్వాలేదు. cauliflowerని బాగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలండి, ఇంతకన్నా చిన్నగా కట్ చేసుకోకూడదు. ఇప్పుడు ముక్కలు కొలుచుకుందాం. ముక్కలు కొలుచుకోవడానికి ఇలా గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇలా గ్లాస్ నిండుగా తీసుకోవాలండి. నాకు ఈ గ్లాస్తో 3 గ్లాసుల ముక్కలైనవి. ఇప్పుడు మనం ఇదే గ్లాస్తో అన్నీ తీసుకుంటే సమానంగా సరిపోతాయి. చూడండి, ముక్కలన్నీ ఇలా కొలుచుకున్నాం కదా. కొలుచుకున్నాక ఇందులో బాగా మరిగించిన నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసి ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసేయాలి. ఎక్కువసేపు ఉంచకూడదండి, మళ్ళీ ముక్క త్వరగా మెత్తబడిపోతుంది. చూడండి, ఒక నిమిషం తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. cauliflowerతో ఏం చేయాలి అనుకున్నా సరే ముందులా మరిగించిన నీళ్ళల్లో వేసి తర్వాత చేసుకోవడం మంచిది. ఇప్పుడు ఈ ముక్కల్ని ఏదైనా క్లాత్ పైన వేసి పల్చగా ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాల్లో కానీ ఎండలో కానీ ఒక గంట 2 గంటలు అలా వదిలేస్తే సరిపోతుందండి. పూర్తిగా తడి లేకుండా ఆరిపోతాయి. ఇవి ఆరే లోపల పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 గ్లాసుల ముక్కలకి అదే గ్లాస్తో 3/4 గ్లాస్ వేరుశనగ నూనె తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. నూనె వేడయ్యాక కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రేకలు, చిన్న వెల్లుల్లి ఒకటి తీసుకున్నాను. అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. కొంతమంది ఈ ఊరగాయకి పోపు పెట్టరండి. ఒకవేళ వద్దు అనుకుంటే మానేయచ్చు. పచ్చి నూనె డైరెక్ట్గా వేసేస్తారు. చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. నేను ఒక 2 గంటలు ఫ్యాన్ గాల్లో ఆరబెట్టానండి. అదే ఎండ అయితే కనుక ఒక గంట అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. పూర్తిగా తడి ఆరిపోవాలి. ఇప్పుడు ఆవపిండి చూద్దాము. ఆవపిండి కోసం మిక్సీ జార్లో చిన్న కప్పుతో పావు కప్పు ఆవాలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి పచ్చి ఆవాలేనండి, వేయించాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆవపిండి తయారైంది. ఇప్పుడు ఊరగాయ కలుపుకుందాం. మనం 3 గ్లాసుల cauliflower ముక్కలు తీసుకున్నాం కదండి. 3 గ్లాసుల ముక్కలకి అదే గ్లాస్తో అర గ్లాస్ కారం, పావు గ్లాస్ ఆవపిండి, పావు గ్లాస్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పావు గ్లాస్కి కొంచెం తక్కువే వేసుకోండి. అంతగా తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు.
మీకు అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. అలాగే నేను 3 మ్యాంగో కారం తీసుకున్నాను. మీకు నచ్చినది ఊరగాయ కారం ఏదైనా వేసుకోవచ్చు, కూర కారం వేయకూడదు. ఇందులో పావు స్పూన్ పసుపు, అలాగే ఒక పావు స్పూన్ వరకు మెంతులు కూడా వేసి కలుపుకోవాలి. పచ్చి మెంతులే వేయించాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పోపు పెట్టుకున్నాం కదండి, అదంతా పూర్తిగా చల్లారాలి, ఏమాత్రం వేడి ఉండకూడదు. వేడి ఉండగా వేశారనుకోండి మొత్తం చేదుగా ఉంటుంది. అలాగే పులుపుకు సరిపడినంత నిమ్మరసం వేసుకోవాలి. నేను 4 నిమ్మకాయల రసం వేసుకున్నాను. అలాగే పులుపు తక్కువైందనుకోండి తర్వాత చూసి వేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్నాక ఈ విధంగా నొక్కు పెట్టి పైన మూత పెట్టేసి ఒక్కరోజు ఊరనివ్వాలి. ఒక్కరోజు ఊరితే సరిపోతుంది. మనం ప్రొద్దుట కలిపితే సాయంత్రానికి ఊరిపోతుంది, కానీ పూర్తిగా ఒక రోజంతా ఊరితే ఇంకా బాగుంటుంది. చూడండి, ఇది మరుసటి రోజు. మరుసటి రోజుకి ఈ విధంగా ఉంటుంది. ఎంత చక్కగా ఊరిందో. ఇదోసారి కలుపుకొని రుచి చూసుకొని ఉప్పు తగ్గినా కారం తగ్గినా పులుపు తగ్గినా వేసుకోవచ్చు. నూనె తక్కువ ఉంటే నూనె కూడా వేసుకోవచ్చు. నూనె అయితే పట్టదండి, అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. అంతగా మీకు పులుపు ఉప్పు తక్కువ ఉంది అనుకుంటే ఇంకాస్త వేసుకోవచ్చు. నిజంగా ఎంత బాగుంటుందో అండి, వేడి వేడి అన్నంలో తింటే అసలు మహా అద్భుతంగా ఉంటుంది. ఇది మనకి 2-3 నెలల వరకు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. చేయి తడి తగలనంత వరకు అస్సలు పాడవదు. లేదా మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.